Hello everyone, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో అయితే ఆనపకాయ దప్పలాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో షేర్ చేస్తున్నాను. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. అలానే ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదా, ఒంట్లో వేడిని తగ్గించి
ఒంటికైతే చలువ చేస్తుంది ఈ కర్రీ. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ఇక్కడ నేను చిన్న ఆనపకాయని తీసుకున్నాను. ఇదైతే మా హస్బెండ్ విలేజ్ వెళ్ళినప్పుడు మమ్మీ వాళ్ళు పంపించారనమాట. ఇది ముచ్చికి కట్ చేసేసి పెడితే ఒక 3-4 డేస్ వరకు ఇది ముదరకుండా ఉంటుంది, లేతగా ఉంటుంది. చూసారు కదా, నేనైతే ఇక్కడ పీల్ ఆఫ్ అయితే చేస్తున్నాను. ఇది మొత్తం నేను ఇక్కడ వండట్లేదు, ఒక హాఫ్ చెక్క మాత్రమే కుక్ చేస్తున్నాను. ఇలా పీల్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత హాఫ్ అయితే కట్ చేసుకుని స్టార్టింగ్ కట్ చేసేసుకోవాలి. కొంచెం ఇంకా కొంచెం ఉండిపోయింది కదా, నేను తర్వాత పీసెస్ కట్ చేసినప్పుడు అయితే తీసేసాను. ఇది మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత దీన్ని అయితే ఇలా చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుంటే సరిపోతుంది. ఆనపకాయ అనేది లేతగా ఉంటే దప్పలానికి చాలా బాగుంటుంది. చూసారు కదా, నేను ఇక్కడ అన్ని ముక్కల్ని ఇలా ఈ విధంగా కట్ చేశాను. దీంతో పాటుగా ఒక ఆనియన్, అలానే ఒక పచ్చిమిర్చి, అలానే ఒక టమాటా ఇలా చిన్న చిన్న ముక్కల కింద స్లైసెస్ కట్ చేసి పెట్టాను. ఇప్పుడైతే కుక్కర్ తీసుకుని దాంట్లో కొంచెం చింతపండు వేసుకోవాలి. చింతపండు వేసుకోవడం వలన బాగుంటుంది కర్రీ టేస్ట్. ఈ కట్ చేసుకున్న ఆనపకాయ ముక్కల్ని కుక్కర్లో వేసేసుకోవాలి. మొత్తం ఇలా వేసేసుకున్న తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, అలానే టమాటో వీటిని కూడా వేసేసుకోవాలి. అలానే దీంతో పాటుగా కారం 1.5 స్పూన్ కారం, అలానే కొంచెం ఒక పావు స్పూన్ పసుపు, కొద్దిగా టీ గ్లాస్ అంత వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఆనపకాయలో ఆల్రెడీ వాటర్ ఉంటుంది కదా. అలానే నేను ఇక్కడ పచ్చిరొయ్యలు ఉన్నాయన్నమాట, నేను అవి యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర లేకపోతే జస్ట్ నార్మల్గా విజిల్ పెట్టేసుకోండి. నేను ఇక్కడ కొన్ని పచ్చిరొయ్యలు వేసి తర్వాత ఇలా విజిల్ పెట్టేసి ఒక 2 విజిల్స్ వస్తే చక్కగా కుక్ అయిపోతుంది. ఈ లోపు అయితే నేను తాలింపు రెడీ చేస్తున్నాను. వెల్లుల్లి ఒక 3 రెక్కలు, ఎండుమిర్చి ఒకటి ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. వెల్లుల్లి ఇలా కొంచెం దంచి పెట్టుకోవాలి. అలానే కొన్ని ఆవాలు, జీలకర్ర. మీకు తెలుసా, పోపుల డబ్బాని వాడడం వలన ఇంట్లో మంచిదని చెప్పి చాలామంది ఇప్పుడైతే యూజ్ చేయట్లేదు కదా. పోపుల డబ్బా యూజ్ చేయడం వలన మంచిదంట ఇంటికి. సో కొంచెం శనగపప్పు కూడా తీసుకున్నాను. ఇక్కడ చూసారు కదా, ఆనపకాయ కర్రీ కూడా కుక్ అయిపోయింది. ఇప్పుడు తాలింపుకి ఆయిల్ అయితే హీట్ చేసేసి తాలింపు అయితే వేసేసుకుందాం. నేను ఇక్కడ అన్నీ వేసేస్తున్నాను. ఇలా వేసేసుకున్న తర్వాత కుక్కర్లో ఇలా వాటర్ వస్తాయి కదా, ఇవి ముక్కలు పడకుండా జస్ట్ నీళ్ళనే తాలింపులో వేసేసుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం సాల్ట్ వేసుకొని ఒకసారి మెదుపుకోవాలన్నమాట. ఇలా మెత్తగా మెదుపుకుంటే ఏంటంటే కర్రీ టేస్ట్ బాగుంటుంది. మీకు నచ్చలేదంటే జస్ట్ నార్మల్గానే వేసేసుకోండి. తర్వాత ఈ తాలింపులో మిక్స్ చేసేసుకోవడమే, సాల్ట్ చూసుకుని అడ్జస్ట్ చేసుకోవడమే. ఇక్కడ సరిపోలేదు, ఇంకొంచెం సాల్ట్ వేసి మిక్స్ చేస్తున్నాను.
అంతే, యమ్మీ యమ్మీ ఆనపకాయ దప్పలం అయితే రెడీ. ఇది ఒంట్లో వేడిని తగ్గించి చలువ చేస్తుంది. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే వీడియోకి లైక్, షేర్, సబ్స్క్రైబ్.